Welcome to Waves Media Telugu. C R D A అధికారులతో కలిసి NSP స్థల పరిశీలన చేసిన ప్రభుత్వ చీఫ్ విప్ జీవి. వినుకొండ పట్టణంలోని నరసరావుపేట రోడ్లో గల ఇరవై రెండు ఎకరాల NSP స్థలంలో అభివృద్ధి పనులు చేపట్టేందుకు CRDA అధికారులతో కలిసి ప్రభుత్వ చీఫ్ విప్, సీనియర్ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు గురువారం స్థల పరిశీలన చేశారు. మునిసిపల్ షాపింగ్ కాంప్లెక్స్, మార్కెట్, ప్రభుత్వ కార్యాలయాలు, స్టేడియం తదితర భవన నిర్మాణాలకు స్థలం కేటాయింపుపై అధికారులు చీఫ్ విప్ జీవీతో చర్చించారు. NSP స్థలం అభివృద్ధికి ప్రభుత్వం నుండి నిధులు తీసుకొచ్చి త్వరలో నిర్మాణ పనులు చేపట్టేందుకు చీఫ్ విప్ జీవి అంచనాలతో ప్రణాళిక సిద్ధం చేశారు. కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు పాల్గొన్నారు.
అవును అవును అట్లాగే అలాగే అలాగే.